వేణుగాన ప్రియ గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నాయక గోవింద,
వచ్చింది కాబట్టి బాగా
పరిపాలన గోవింద,
దరిద్ర జన పోషక గోవింద,
రక్షక గోవింద, శరణాగత వత్సల గోవింద,
కాననోద్భవ పాండే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకే కర్కటే పూర్వ ఫల్గుణ్యా తులసీ కాననోద్భవ పాండ్యే విశ్వంబరాం గోదాం
పాండే విశ్వంభరాం గోదాం
వందే శ్రీరంగనాయకి.
వందే శ్రీరంగనాయకి.
హెచ్చరికే. జిల్లాలో వేంచేసినటువంటి పురాతనమైనటువంటి శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ ధనుర్మాసోత్సవం ఈ సంవత్సరం 16/12/2025 నుంచి 14/1/2026 వరకు ఈ యొక్క ధర్మాత్సవం జరుగుతుంది. ఈ దేవాలయంలో ఈ ధర్మాత్సవాలు దాదాపుగా 54 ఏళ్ళ నుంచి జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలు కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. మనం ఉదయాన్నే లేచి దేవాలయానికి రావడం వల్ల మనకు యొక్క గోదాదేవి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహ కటాక్షం. భక్తులందరూ కూడా ఉదయమే వేంచేసి వచ్చి దేవాలయంలో తీర్థప్రసాదం తీసుకొని, అయ్యగారి సేవ చేసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను.